Mahesh Babu Rajamouli cinema shooting కొన్ని రోజులుగా జరగడం లేదు. దానికి కారణం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చాలా రోజుల నుంచి నాన్ స్టాప్ షూటింగ్ తో అలసిపోయిన మహేష్ కుటుంబంతో పాటు చిన్న ట్రిప్ కి వెళ్లాడు. సాధారణంగా తన సినిమా హీరోలకు ట్రిప్ కు వెళ్లడానికి పర్మిషన్ ఇవ్వడు రాజమౌళి. కానీ మహేష్ బాబుకు మాత్రం అన్ని రకాల అనుమతులు లభిస్తున్నాయి. పాస్పోర్ట్ తీసుకున్నా కూడా ఆ తర్వాత ఇచ్చేసి హాయిగా ట్రిప్ కు వెళ్లమని చెప్పేశాడు. రాజమౌళి నుంచి పర్మిషన్ దొరకడంతో కొన్ని రోజుల పాటు ఫారెన్ వెళ్లొచ్చాడు సూపర్ స్టార్. దాదాపు పది రోజుల పాటు ట్రిప్ ఎంజాయ్ చేసిన మహేష్ మళ్లీ హైదరాబాద్ వచ్చేశాడు. ఈయన భాగ్యనగరంలో ల్యాండ్ అయిన విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎయిర్పోర్ట్ లో మహేష్ వస్తున్న విజువల్స్ ట్రెండింగ్ అవుతున్నాయి. దాంతో దెబ్బకు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మళ్లీ నేషనల్ వైడ్ ట్రెండ్ అవుతుంది. త్వరలోనే ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ మళ్లీ మొదలు కానుంది. ఈసారి భారీ షెడ్యూల్ ప్లాన్ చేస్తున్నాడు రాజమౌళి. హైదరాబాద్ లోనే కాశీనగరం సెట్ వేస్తున్నారు. ఇక్కడే మేజర్ పార్ట్ షూటింగ్ చేయాలని ప్లాన్ చేస్తున్నాడు దర్శకధీరుడు. ఆ తర్వాత ఆయన ఆలోచనలు నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ఆఫ్రికాతో పాటు కెన్యాలో కూడా భారీ షెడ్యూల్స్ ప్లాన్ చేస్తున్నాడు. ఇప్పటికే అక్కడ లొకేషన్స్ రెక్కి కూడా పూర్తయింది. సినిమా షూటింగ్ మొదలవడానికి ముందే రాజమౌళితో పాటు మరో నలుగురు కలిసి ఆఫ్రికాతో పాటు కెన్యా మరికొన్ని దేశాలు తిరిగి లొకేషన్స్ ఫైనల్ చేసుకుని వచ్చారు. మన దేశంలో చేయాల్సిన షెడ్యూల్స్ అన్ని పూర్తి చేసిన తర్వాత ఫారెన్ షెడ్యూల్స్ ప్లాన్ చేస్తున్నాడు రాజమౌళి. దీనికోసం సెపరేట్ ప్లాన్ సిద్ధం చేస్తున్నాడు. ముందు ఇక్కడ చేయాల్సిన షూటింగ్ అంతా అయిపోతే ఆ తర్వాత హాయిగా దేశం దాటి ఒకేసారి మొత్తం షూటింగ్ పూర్తి చేయాలి అనేది రాజమౌళి ఆలోచన. దానికి తోడు అక్కడి నుంచి కొన్ని విజువల్స్ తీసుకుని దానికి తగ్గట్టు ఇక్కడ సెట్ వేసి గ్రీన్ మ్యాట్ లో కూడా కొన్ని సన్నివేశాలు ప్లాన్ చేస్తున్నాడు. ఎలా చూసుకున్నా కూడా కేవలం ఏడాది టైంలోనే ఈ సినిమా టాకీ పార్ట్ మొత్తం పూర్తి చేయాలని చూస్తున్నాడు జక్కన్న. దానికి తగ్గట్టుగానే ప్రణాళికలు రచిస్తున్నాడు. మహేష్ బాబు కూడా ఆయనకి పూర్తి సహకారం అందిస్తున్నాడు. ఇప్పటికే ట్రిప్ కు వెళ్లి వచ్చేయడంతో ఇకపై షూటింగ్ పూర్తయ్యే వరకు నో ట్రిప్స్ అనే ప్లాన్ మీద ఉన్నాడు మహేష్. అన్నీ కుదిరితే రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి ఈ సినిమా షూటింగ్ పూర్తి కానుంది. రెండు వేల ఇరవై ఏడు సమ్మర్ కు సినిమా రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. మహేష్ బాబు హైదరాబాద్ కు చేరడంతో S S M B twenty nine next schedule ఏర్పాట్లు మళ్లీ వేగం పుంజుకున్నాయి. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోనే కొత్త షెడ్యూల్ జరగనుంది. మే మొదటి వారం నుంచి ఈ షెడ్యూల్ ప్లాన్ చేస్తున్నారు దర్శక నిర్మాతలు. కాశీ సెట్ కోసమే దాదాపు డెబ్బై కోట్లు ఖర్చు పెడుతున్నారు మేకర్స్. ఈ సినిమా కథ పురాణాలను టచ్ చేస్తుందని తెలుస్తోంది. వరల్డ్ ట్రావెలర్ గా ఇందులో నటిస్తున్నాడు మహేష్. ఇప్పటి వరకు ఇండియన్ స్క్రీన్ మీద చూడని never before action episodes Mahesh cinema కోసం ప్లాన్ చేస్తున్నాడు జక్కన్న. దీనికోసం పూర్తి స్థాయి హాలీవుడ్ టీం ఇండియాకు వస్తుంది. అలాగే చాలా వరకు హాలీవుడ్ విఎఫ్ఎక్స్ కంపెనీలతో ఇప్పటికే టైఅప్ అయ్యాడు రాజమౌళి. దాదాపు ఏడు వందల యాభై కోట్ల బడ్జెట్ తో ఈ సినిమా వస్తుంది.